ఈ రెండేళ్లలో తీవ్రాతి తీవ్రంగా, ఈ రెండేళ్లే కాదు దాదాపు గత ఏడెనిమిదేళ్లుగా తీవ్రమైన క్యారెక్టర్ అసాసినేషన్ ఎఫర్ట్ నా మీద, వ్యక్తిత్వ హననం. అంటే ఒక కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను ముద్రేయాలని ప్రయత్నం చేస్తారు కదా. నా నేనేదో డ్రగ్స్ తీసుకుంటానని, నాకేదో హీరోయిన్లతో సంబంధాలు ఉన్నాయని లేని దిక్కుమాలిన వార్తలు రాసి నన్ను క్షోభకు గురి చేయడమే కాకుండా నా కుటుంబ సభ్యుల్ని, నా పిల్లల్ని, నా వాళ్ళు అనుకునే వాళ్ళందరినీ విపరీతమైన క్షోభకు గురి చేశారు. అయినా కూడా ఎన్నడూ బాధపడలేదు, బయటకు వచ్చి వేరే వాళ్ళలాగా దొంగ ఏడుపులు ఏడవలేదు.
జన్వాడ ఫామ్ హౌస్ కేసులో మాజీ మంత్రి KTR బామ్మర్ది రాజ్ పాకాల విచారణ కంటిన్యూ అవుతోంది. ఎంక్వైరీలో కొత్త ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. రాజ్ పాకాల విచారణ కీలక మలుపు తిరిగింది. ఆదిలాబాద్ BRS సీనియర్ నేత జాన్సన్ నాయక్ ఎంట్రీతో కేసు కొత్త మలుపు తిరిగింది. విచారణలో భాగంగా ఖానాపూర్ సెగ్మెంట్ నుంచి BRS ఎమ్మెల్యేగా పోటీ చేసిన జాన్సన్ నాయక్ ఫామ్ హౌస్ వచ్చారు. ఇక రాజ్ పాకాలను జన్వాడ ఫామ్ హౌస్ కు తీసుకువెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి మరోసారి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి విచారణ కంటిన్యూ చేస్తున్నారు.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెల్లోకి దూరడం. ఇంతటి దారుణమైన మనిషి బహుశా దేశంలోనూ ఎవడు ఉండడు. ఈ మనిషి రాజకీయాలలో ఉంటే రాజకీయాలలో పిల్లలందరూ కూడా పిల్లలందరూ కూడా చెడిపోయే పరిస్థితి వస్తుంది ఈ మనిషిని చూసి.